జై జై MLA గారు, జై జై MLA గారు.
సింఫోనీ నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పాలనలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది రానివ్వను. అందరూ సుఖశాంతులతో ఉండాలని నా మొదటి ప్రయత్నం. మీ బాధ ఏమైనా ఉంటే చెప్పండి, చిటికలో తీర్చేస్తా.
MLA గారు, మా ఇంటి పక్కన చెరువును కూడిపి కోటి రూపాయల బిల్డింగ్ కట్టినాము.
దానికేముందయ్యా, కట్టుకో.
ఏదో హైడ్రాన్ అంట MLA గారు, ఎవరో ఆయన రంగనాథ్ అంట, బిల్డింగ్ను పెట్టి కూల్చేసాడు సార్.
ఏమయ్యా సెక్రటరీ, రంగనాథ్ గారికి ఫోన్ కలుపు.
హలో రంగనాథ్ గారా? మా సింఫానీ MLA Narasimha Reddy గారితో ఒకసారి మాట్లాడండి.
ఏమయ్యా రంగనాథ్, మా నియోజకవర్గ ఓటరు చిన్న చెరువు కూల్చుకొని బిల్డింగ్ కట్టుకుంటే కూలగొట్టేవాటగా.
బుద్ధి ఏమైనా ఉందా? చెరువులు పూడ్చి ఇల్లు కడుతుంటే ఊళ్ళు ఊళ్ళే మునిగిపోతున్నాయి. ఎక్స్ట్రాలు చేస్తే నిన్ను కూడా చెరువులో పడేసి పూడ్చి పడేస్తానంతే.
ఆ, చిన్న చెరువు చూసుకొని మళ్ళా కట్టుకుంటారులే, నువ్వు చూసి చూడనట్టు పో. రంగనాథ్కి చెప్పా, చిన్న చెరువు చూసుకొని ఇంకా పెద్ద బిల్డింగ్ కట్టుకోపో.
మా MLA గారు ఎంత మంచివాడు. జై నరసింహారెడ్డి.
మా పార్టీలో అందరూ ఆనందంగా ఉండాలి. మా పార్టీలో అవినీతి పరులకు స్థానం లేదు.
అదేం సార్, హౌస్ఫుల్ అయిపోయిందా?
లంచగొండలకు స్థానం లేదంటే హౌస్ఫుల్ అయిందన్నట్టు కాదయా సెక్రటరీ చెప్పండి. ఏమయ్యా ఇంకెవరికన్నా ఏమన్నా బాధలు ఉన్నాయా?
సార్ మాకు చాలా బాధలు ఉన్నాయి సార్.
చెప్పయ్యా, అన్ని బాధలు తీర్చేస్తా, ఎవరు బాధపడొద్దు.
మా ఆవిడ ఈ రోజు ఏ కారణం లేకుండా తంతుంది సార్. ఎందుకు తంతుంది అంటే మళ్ళీ తంతుంది సార్.
సార్, ఇది వారి ఇంటి గొడవ, మనకెందుకు సార్?
మనకెందుకు అంటావేంటి? భర్త అయినా భార్య అయినా మన ఓటరే కదండి. ఏంటమ్మా మొగన్ని కొట్టుతున్నావంట?
నా మొగుడు నేను కొట్టుకుంటా, మధ్యలో నీకెందుకు? నీకిట రెండు తగిలించమంటావా?
వద్దులే వద్దులే వద్దులే, అనుకో, నీ మొగడు నీ ఇష్టం.
మొగుడు పిల్లల మధ్య గొడవ మనకెందుకు అంటే విన్నారా?